పదేళ్ల కింద అందరూ చెప్పిన మాట అసలు ఐదేళ్లు మనకు స్పెషల్ స్టేటస్ సరిపోదు పదేళ్ళు ఇస్తామని బీజేపీ అంటే లేదు పదైదేళ్లు కావాలి అని చంద్రబాబు గారు అన్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారి కూడా మళ్ళీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉద్యమాలు చేశాడు నిరాహార దీక్షలు కూడా చేశాడు ఆఖరికి మూకుమ్ముడిగా రాజీనామాలు చేద్దాం ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని సవాలు కూడా చేశారు తీరా గారు ముఖ్యమంత్రి అయ్యారు జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమం అయినా చేశారా ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు పోనీ ప్రత్యేక హోదా మనకు రాలేదు పోలవరం ప్రాజెక్టు తొంభై శాతం నిధులు కేంద్రం ఇచ్చి కేంద్రమే పర్మిషన్లు తెచ్చి కేంద్రమే కట్టాల్సిన ప్రాజెక్టు ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఈ తుని నియోజకవర్గంలో కూడా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు పోనీ పోలవరం ప్రాజెక్ట్ అయినా బీజేపీతో వీళ్ళు సాధించుకున్నారా అటు చంద్రబాబు అయినా ఇటు జగన్ రెడ్డి గారైనా అంటే ఒక్కటి కూడా పోలవరం కూడా సాధించుకోలేదు తీరా చూస్తే రాజధాని ఎక్కడుంది రాజధాని ఉందా చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అంటారు సింగపూర్ లాగా తయారు చేస్తాను అని త్రీ గ్రాఫిక్స్ చూపిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకటి సరిపోదు మనకు మూడు ఉండాలి అంటారు పోనీ మూడిట్లో ఒకటైనా తయారైందా అంటే అది లేదు ఆఖరికి తిరిగి చూస్తే పదేళ్ల కిత పదేళ్ల క్రితము మనం ఎక్కడున్నామో ఎక్కడ గొంగలి పడిందో అక్కడే ఉందా గొంగలి ఒక్క రాజధాని అంటే ఒక్క రాజధాని కూడా లేదు తీరా మన పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంది పోలవరం లేదు రాజధాని లేదు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కొత్త పరిశ్రమలు రాలేదు మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు మన రైతులు బాగుపడలేదు మొత్తం అంతా అప్పుల పాలైపోయారు రాష్ట్రం కూడా అప్పుల కుప్ప అయిపోయింది ఇంత అన్యాయం జరుగుతున్నా ఈరోజు మన రాష్ట్ర ప్రజలకు మన రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతున్నా నిస్సిగ్గుగా ఈ రోజు అధికార పక్షము ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వము అసెంబ్లీలో నిలబడి అసెంబ్లీలో నిలబడి కేంద్రము మనకి ఇవ్వాల్సిన రాష్ట్ర హామీలు రాష్ట్రానికి రావాల్సిన హామీలు దాదాపుగా అన్ని నెరవేర్చింది ఇక కొట్లాడడానికి ఇంకా ఏమీ మిగిల్దలేదు దాదాపుగా అన్ని తెచ్చుకున్నాం మనము ఇక ఏమీ కొట్లాడటానికి లేదు అని చెప్పకనే చెప్పారు ఇప్పుడు ఎలాగైతే బీజేపీతో సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలు ఇలాగే కొనసాగాలి అని కూడా చెప్పారు అసలు ఎక్కడ సాధ్యమైంది అని అడుగుతున్నాం ఎక్కడ సాధ్యమైంది ప్రత్యేక హోదా వచ్చేసిందా పోలవరం ప్రాజెక్ట్ వచ్చేసిందా రాజధాని వచ్చేసిందా విశాఖ రైల్వే జోన్ అయిపోయిందా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చేసిందా విశాఖ టు చెన్నై కారిడార్ అయిపోయిందా ఇండస్ట్రియల్ కారిడార్ ఉత్తరాంధ్రకు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలు వచ్చేసినాయా ఏమీ రాలేదు కానీ వీళ్ళు రాత్రి పడుకొని వీళ్ళ కళలో అన్ని వచ్చేసినాయట అసెంబ్లీలో నిలబడి అసెంబ్లీలో నిలబడి అన్ని సాధించేసుకున్నామని తేల్చి చెప్పేశారు వీళ్ళు తేల్చి చెప్పేశారు టీడీపీ పార్టీ ప్రతిపక్ష పార్టీ అక్కడే కూర్చొని ఉన్నారు ఒక్క మాట అంటే ఒక్క మాట అయినా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేకపోయారు ఒక్క మాట మనకు ప్రత్యేక హోదా ఎక్కడొచ్చింది అని మాట్లాడలేదు పోలవరం ఎక్కడొచ్చింది అని మాట్లాడలేదు రాజధాని ఎక్కడొచ్చింది అని మాట్లాడలేదు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనకు ప్రత్యేక హోదా ఆ రోజునే మనకు ప్రత్యేక హోదాతో పాటు అన్ని హామీలు అమలు చేస్తుంటే కేంద్ర ప్రభుత్వము మనకు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేది ఉండింది ఈ రోజుడికి అది కనీసం పది లక్షల కోట్ల రూపాయలు మనకు అన్ని హామీలు నెరవేర్చాలంటే అది డబ్బు రూపంలో కన్వర్ట్ చేస్తే దాదాపు పది లక్షల కోట్లకు పైనే విలువ చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం అంట ఇరవై ముప్పై వేల రూపాయలు ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయలను గ్రాంట్ గా తెచ్చుకున్నారట సరిపోయిందట మొత్తము అన్ని హామీలను బీజేపీ పార్టీ నెరవేర్చిందట వీళ్ళు హ్యాపీగా ఉన్నారట వీళ్ళ సంబంధం ఇలాగే కొనసాగుతుందట నిస్సిగ్గుగా అసెంబ్లీలో నిలబడి ఇంత అబద్దాలు చెప్తుంటే ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశము ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీ పార్టీ మనకి ఏం చేసింది అని లేకపోయారు చంద్రబాబు గారు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా నాకు నలభై ఏళ్ల అనుభవం ఉంది అని దేనికి సార్ నలభై ఏళ్ళ అనుభవము మీకు కనీసం మన రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ప్రత్యేక హోదా పోలవరం రాజధాని ఎందుకు రాలేదు అని అడగలేని ఈ నలభై ఏళ్ళ అనుభవం దేనికి సార్ కనీసం ప్రజల పక్షాన అబద్ధం చెప్పినప్పుడు అసెంబ్లీలో ఇది అబద్దమని మీ వాళ్ళు లేచి నిలబడలేని చెప్పలేని ఈ దమ్ము లేని ఈ ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష పార్టీగా మీరు కూర్చొని ఉన్నారంటే ఎందుకు సారు మీకు నలభై ఏళ్ల అనుభవం అని అడుగుతున్నా ఒక పక్కేమో పాలక పక్షం నిస్సిగ్గుగా అబద్దాలు చెప్పుకుంటూనే పోతుంది ఇంకో పక్కేమో ప్రతిపక్షం వాళ్లకు భజన పాడుతున్నారు కారణం బీజేపీ పార్టీ ఎందుకంటే బీజేపీ పార్టీ ఈ రెండు పార్టీలను ఆడిస్తుంది కాబట్టి ఎప్పుడైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ విన్నారా ట్రయాంగిల్ లవ్ స్టోరీ విన్నారా అదే జరుగుతుంది ఇక్కడ ఇద్దరికి బీజేపీ కావాలట ఇటు వైసీపీకి బీజేపీ కావాలి తెలుగుదేశం పార్టీకి బీజేపీ కావాలి బీజేపీ పార్టీ మాత్రం ఇద్దరితో డువెట్లు పాడుతుంది ఇది మన రాష్ట్రంలో జరుగుతుంది మన కర్మ కాకపోతే ఇంత దురదృష్టం మన కళ్ళ ముందర జరుగుతుంది వీళ్ళిద్దరూ అమ్ముడు పోయారు వీళ్ళిద్దరూ బీజేపీకి బానిసలుగా మారారు వీళ్ళ స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల మొత్తం అన్ని విషయాలను ప్రత్యేక హోదా అయితేనేమి పోలవరం అయితేనేమి రాజధాని అయితేనే మొత్తం అన్ని తాకట్టు పెట్టేశారు వాళ్ళు మాత్రం బీజేపీకి దోస్తులుగా ఉండాలి ప్రజలు ఏమైపోయినా ప్రజలు వాళ్ళ బిడ్డలు వాళ్ళ భవిష్యత్తులు నాశనం అయిపోయినా అంధకారం అయిపోయినా వీళ్ళకి ఏమీ పట్టదు ఏది అవసరం లేదు వీళ్ళు వీళ్ళు బాగుంటే చాలు చంద్రబాబు గారేమో మొన్న ఢిల్లీకి వెళ్లి అమిత్ షా గారి కాళ్ళ మీద పడ్డారు ఈయన వంగి వంగి దండాలు పెట్టారు ఈరోజు జగన్ రెడ్డి గారు వెళ్లారు ఈనా సాష్టంగా ఎందుకని ఏం అవసరం ఉందని ఎందుకు ఈ బానిస బతుకులు మనకి ఏం చేశారని ఈ బానిస బతుకులు మీరు బానిసలు కావడమే కాకుండా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా బీజేపీ పార్టీకి బానిసలు కావాలా పోనీ మనకు ఒక్క సాయం అయినా చేస్తే మనం వాళ్ళకు లొంగిపోయినా అర్థం ఉంది ఒక్కటంటే ఒక్కటి పది వాగ్దానాలుంటే పది హామీలుంటే మనకు ఒక పదిలో కనీసం ఒక్కటైనా సాధించుకున్నారా అంటే పది సంవత్సరాలు ఇద్దరు ఐదు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా తెచ్చుకోలేకపోయాం ఒక్కటి కూడా సాధించుకోలేకపోయాం పది సంవత్సరాల కింద ఎక్కడ గొంగలి వేశామో అక్కడే ఉంది ఒక్క మెట్టు కూడా అభివృద్ధి లేదు మరి మన బిడ్డల భవిష్యత్ కథ ఏమిటి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా వస్తాయి ఈ రోజు పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు లేకుండా తిరుగుతున్నారు ఎనిమిది వేల రూపాయలకు పదివేల రూపాయలకు డిగ్రీలు పీజీలు చదివారు కానీ చేస్తున్న పనికి చదివిన అసలు సంబంధమే లేకుండా పోయింది ఇలా అయితే మన బిడ్డలు మొత్తం వలసల పోరా ఇలా అయితే మన రాష్ట్రంలో అసలు యువతే లేకుండా పోదా ఇదేనా మనకు కావాల్సింది ప్రభుత్వం చెప్పిన మాట జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము వేస్తామన్నారు జగనన్న గారు చెప్పిన మాట ప్రతి జనవరి మొదటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతిపక్ష నాయకుడిగా మరి ప్రతి జనవరి ఫస్ట్ వస్తుంది పోతుంది సంక్రాంతి వస్తుంది పోతుంది సంక్రాంతికి పట్టి బట్టలు వేసుకుంటున్నారు ముఖ్యమంత్రి ఆయన భార్య గారు మంచిగా పండగ చేసుకుంటున్నారు కానీ మన బిడ్డలకు మాత్రం జాబ్ క్యాలెండర్ లేదు ఇది ఎక్కడ విచిత్రం అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏడు వేల డిఎస్సి ఉద్యోగాలు ఇస్తుంటే ఆ రోజు అన్న గారు సిగ్గులేదా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఎందుకు భర్తీ చేయటం లేదు నేను అధికారం లేకొచ్చినాక మెగాడిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పాడు జగనన్న గారు మరి ఈ రోజు మెగా డిఎస్సి గత దేవుడెరుగు డిఎస్సి ఆరు వేలతో ఉద్యోగాలు ఇస్తున్నారట అది కూడా నోటిఫికేషన్ ఈ ఐదేళ్లు రాలేదు ఇప్పుడు ఎన్నికలు రెండు సంవత్సరం రెండు నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు ఇస్తారట ఇక ఎప్పుడు పరీక్షలు రాసేది ఎప్పుడు వీళ్లకు ఉద్యోగాలు వచ్చేది వీళ్లకు నిజంగానే ఉద్యోగాలు ఇవ్వాలి అన్న చిత్తశుద్ధి ఉంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు ఆలోచన చేయండి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది అసలు రాజశేఖర రెడ్డి గారి బ్రతుకున్నప్పుడు వ్యవసాయం ఎలాగుండేది ఏమన్నా రైతులున్నారా రైతులున్నారా అన్నా వ్యవసాయం ఉండేదన్నా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతే రాజు వ్యవసాయం పండుగ ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్పు మీద సబ్సిడీ ఉండే పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం ఉండే పంట బీమా ఉండే ఎంత అద్భుతంగా చేశారు రుణమాఫీ చేశారు గిట్టుబాటు ధరనిచ్చారు పెట్టుబడి ధర తగ్గించాడు విత్తనాలు ఎక్కడైనా ఎక్కువ అమ్ముతే వీల్లేదు అని సుప్రీం కోర్టు వరకు వెళ్లి కొట్లాడి మరీ తగ్గించారు ఉందా ఇప్పుడు ఈ పరిపాలనకు ఆ చిత్తశుద్ధి ఉందా అసలు రైతు నష్టపోతే కనీసం అయ్యో నష్టపోయావా అని నష్ట పరిహారం కూడా ఇచ్చే ప్రభుత్వం కాదు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఏం చెప్పాడు జగనన్న గారు ఇక్కడే ఉంది ఒక మద్యం షాపు అన్నా మీ షాపు గురించి మాట్లాడట్లేదు కాని ఏం చెప్పాడు జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు ఏమన్నాడు అసలు మద్యం అనేది లేకుండా చేస్తాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేశాకనే ఓట్లు అడుగుతాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేస్తాను అని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను ఆ మేనిఫెస్టో నాకు బైబిల్ ఖురాను భగవద్గీతతో సమానం అని చెప్పాడు మరేమైంది మరేమైంది మద్యపాన నిషేధం ఈరోజు మద్యపాన నిషేధం కదా దేవుడరుగు పూర్తిగా పూర్తిగా అసలు మద్యం లిక్కర్ బిజినెస్ మొత్తం సర్కారే చేస్తుంది కదా ఇక వేరే బ్రాండ్ ఎక్క ఎక్కడా ఏవీ లేవు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలి ఎంతకు అమ్ముతే అంతకే కొనాలి క్యాష్ అంటే క్యాషే స్టేట్ కు ట్యాక్స్ లేవు సెంటర్కి ఇచ్చే ట్యాక్సులు లేవు ఈ రబ రాష్ట్రంలో మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఈ కల్తీ మందు తాగి ఇరవై ఐదు శాతం మంది పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి చచ్చిపోతున్నారు అని రిపోర్ట్లు వచ్చినా కూడా క్వాలిటీ చెక్ లేదు సర్కార్ అదే అమ్మాలి ప్రజలు అదే తాగాలి ఇది ఎక్కడ విడ్డూరం శాండ్ మాఫియా అంతే లిక్కర్ మాఫియా అంతే మైనింగ్ మాఫియా అంతే ప్రజల గురించి అక్కర ఉందా ప్రజల గురించి ఆలోచన ఉందా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్ప ఉంది ఈరోజు మన రాష్ట్రం మీద ఎవరు కట్టాలి ఇదంతా పైగా చెప్తారు మేమంతా బటన్ నొక్కడానికట బటన్ నొక్కడానికే అప్పులు చేశారట మీరు బటన్ నొక్కేది కేవలం యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఐదు సంవత్సరాలు వేసుకున్నా కూడా రెండున్నర లక్ష కోట్ల రూపాయలు మిగతా ఐదున్నర లక్ష కోట్ల రూపాయలు ఏమైంది ఏమైంది డబ్బంతా అప్పు చేసి పప్పు కూడు అన్నారు ఎవరు మన పెద్దలు అలాగే ఉంది మన పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది అయినా కూడా మన ప్రజలకు ఏమైనా బాగుపడ్డారా అంటే దేనికి డబ్బు లేదు రాజధాని కట్టుకోవడానికి డబ్బు లేదు పోలవరం కట్టుకోవడానికి డబ్బు లేదు ఫీజు కి డబ్బు లేదు మెట్రో వేసుకుందామంటే డబ్బు లేదు కనీసం రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు కనీసం జీతాలు టైంకి ఇద్దామంటే కూడా డబ్బు లేదు ఏమైపోయినట్టు ఈ డబ్బంతా మీ డబ్బు ప్రజల డబ్బు ఏమైపోయినట్టు అందుకే చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే ప్రభుత్వం కాది రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు కానీ అన్న గారు ఇచ్చిన ప్రతి మాట తప్పారు అందుకే చెప్తున్నాం ఈ ప్రభుత్వం పోవాలి రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ రావాలి అందుకే చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మనిషి రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికిన మనిషి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండక ముందే కూడా ప్రజల మధ్య ఉన్న మనిషి ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రజల నాడి తెలిసి ప్రజల కోసం పథకాలను రూపొందించి ప్రజల కోసం పరిపాలన చేసిన మనిషి అసలు చచ్చిపోతే కూడా రాజశేఖర రెడ్డి గారు ఎలా చచ్చిపోయారు ప్రజల మధ్య ఉండాలనుకుని రచ్చ పండగని వెళ్తూ వెళ్తూ చచ్చిపోయారు రాజశేఖర్ రెడ్డి గారు అలా కదా ఉండాలి ఒక ప్రజా నాయకుడు మరి జగనన్న గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడితే ప్రజల మధ్య ఉండాల్సింది కానీ ఈ ఐదు సంవత్సరాలలో ఎప్పుడు ప్రజల మధ్యలో లేరు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు అక్కడే బ్రతికారు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు సిద్ధం సిద్ధం అని బయలుదేరా దేనికి సిద్ధం దేనికి సిద్ధం సారా అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసమని ప్రజలు తాకట్టు పెట్టడానికి సిద్ధమా ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికి సిద్ధమా పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా ఇరవై ఐదు లక్షల ఇల్లులు కడతారని పేదలకు మళ్లీ మోసం చేయడానికి సిద్ధమా ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి అని చెప్పి దగా చేయడానికి సిద్ధమా దేనికి సిద్ధం మీరు ప్రజలను దగా చేయడానికి సిద్ధమైతే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపడానికి కూడా సిద్ధం మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఈరోజు మనకు మళ్ళీ ప్రత్యేక హోదా రావాలి అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యం రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ప్రత్యేక హోదా ఫైలు మీదనే తాను ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదట సంతకం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఫైలు మీదనే సంతకం పెడతానని చెప్పాడు ఆ మాట పట్టుకుని రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు ఇక్కడ నిలబడి ఉంది మీరు నమ్మండి రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ప్రత్యేక హోదా రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకి రావాలి కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ మీ పార్టీ మన పార్టీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వండి మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి మళ్ళీ మనకు ప్రత్యేక హోదా కావాలన్నా పోలవరం ప్రాజెక్ట్ సాధ్యం కావాలన్నా రాజధాని రావాలన్నా మనకు ఏ మేలు జరగాలన్నా మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా రైతులకు రుణమాఫీ జరగాలన్నా పేదలకు ఇల్లులు కట్టాలన్నా ఇవన్నీ జరిగినాయి కాంగ్రెస్ పార్టీ వల్ల రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది మళ్లీ రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలన మీ చేతుల్లో పెడతానని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన నాలో ఉంది అందుకే రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టింది రాజశేఖర్ రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఒక్క అవకాశం ఇవ్వండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మరొక్కసారి ఇది ఎన్నికలు వచ్చే సమయం ఇది ఎలక్షన్ల సమయం అన్ని పార్టీల లీడర్లు వస్తారు అందరూ వస్తారు డబ్బులు కూడా ఇస్తారు మాకు ఓట్లు వేయండి అని అడుగుతారు ఏమ్మా వస్తారా వస్తారు కదా డబ్బులు కూడా ఇస్తారు తీసుకోండి మీ డబ్బులే మీ డబ్బులే ఈ శాండ్ మాఫియా చేసి సంపాదించిన డబ్బులే ఎవరు ఎన్ని డబ్బులు ఇస్తే అన్ని డబ్బులు తీసుకోండి అంతకంటే ఎక్కువే వసూలు చేయండి కానీ డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నా ఓటు వేసేటప్పుడు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి మీ నిర్ణయం అయి ఉండాలి ఎందుకంటే ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం మీ జీవితాలను మార్చే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది అందుకే ఓటు వేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి ఓటు అనేది అమ్ముకునేది కాదు ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ మీ ఓటు అమ్మకానికి పెట్టకండి మంచి వాళ్ళకు ఓట్లేయండి మంచి పార్టీకి ఓట్లేయండి మీరు చంద్రబాబు గారికి ఓటేసి చూశారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ముఖ్యమంత్రిగా ఆయన చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి చూశారు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన మన రాష్ట్రానికి గాని మన పోలవరానికి గాని మన ప్రత్యేక హోదా గాని మన రాజధానికి గాని చేసింది ఏమీ లేదు అందుకే చెప్తున్నాం ఒక్క అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి పార్టీ మీ పార్టీ మీరు ఆశీర్వదించండి మనసు పెట్టి చెప్తున్నా పని పనిచేస్తాం రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ మీ చేతుల్లో పెడతానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది మరొకసారి మరొకసారి ఇంతమంది ఇంతమంది రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని ఆశీర్వదించాలి అని మీ పనులు మానుకొని మీ పనులు మానుకొని నా కోసం సమయం చేసుకుని మీ అందరూ ఇక్కడ వేచి ఉన్నారు నిలబడ్డారు నాకు నన్ను విన్నారు మరొకసారి మరొకసారి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా నమస్కరించుకుంటాం జోహార్ వయస్ఆర్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం